మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శ్రావణ పౌర్ణమి సోమవారం రోజున వచ్చింది. ఈ శ్రావణ పౌర్ణమి రోజు నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేస్తే మీ దరిద్రం మొత్తం పోతుంది. అంతేకాదు, శ్రావణ పౌర్ణమి నాడు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ పౌర్ణమి నాడు నిమ్మకాయతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు యజ్ఞోపవీతం త్యాజించి కొత్త యజ్ఞోపవీతాన్ని పూజించి ధరిస్తారు. అటువంటి పవిత్ర పౌర్ణమి తిథి నాడు పుణ్య ప్రాప్తికి, కోరిన కోరికలు తీరడానికి ఎన్నో నియమాలు చెప్పబడ్డాయి. మన సాంప్రదాయంలో తరతరాలుగా శ్రావణ పూర్ణిమకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆయన శక్తి అందరినీ రక్షిస్తుందని భావించుకుంటూ ఈ పండుగను జరుపుకోవటం కనిపిస్తుంది. భవిష్యోత్తర పురాణంలోనూ మహాభారత కథల్లోనూ రక్షాబంధన ప్రసక్తి మనకు కనిపిస్తుంది. ధర్మరాజు కృష్ణుణ్ణి రక్షాబంధన విశేషాలను గురించి అడిగినప్పుడు కృష్ణుడు దీనివల్ల కలిగే మేలును ఆయనకు వివరించాడు. రక్షాబంధనాన్ని ఒక్కసారి కట్టించుకుంటే ఇక ఆ సంవత్సరమంతా దుష్ట ప్రేత పిశాచ బాధ ఉండదని, అనారోగ్యాన్ని అశుభాన్ని పోగొడుతుందని కృష్ణుడు చెప్తాడు. ఈ సందర్భంగా పూర్వం జరిగిన ఓ సంఘటనను కూడా ఆయన వివరించాడు. పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు విపరీతంగా యుద్ధం జరుగుతూ ఉండేది. ఆ యుద్ధంలో రాక్షసుల ధాటికి దేవతలు తట్టుకోలేక బాధపడిపోతూ ఉండేవారు. ఆ పరిస్థితి చూసి ఎలాగైనా సరే దేవేంద్రుడికి విజయం కలగాలని ఇంద్రుడి భార్య శచీదేవి అతనికి రక్ష కట్టింది. ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళిన ఇంద్రుడు రాక్షసులను చీల్చి చెండాడాడు. రక్షాబంధనానికి అంత గొప్ప శక్తి ఉంది. ఈ శక్తివంతమైన రోజున మీకు ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించాలంటే నిమ్మకాయతో ఒక పరిహారం చేయాలి. పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు వృత్తి, వ్యాపార, ఉద్యోగపరంగా ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి శ్రావణ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈరోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. హయగ్రీవుడు హయ శీర్షిగా కూడా పిలువబడతాడు. హయము అనగా గుర్రము, హయశీర్షుడు అనగా గుర్రపు తల కలవాడు. గుర్రపు తల ఉన్న హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం అంటే గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలాగా అనుగ్రహించమన్నాడు.
ఆమె ఆ రాక్షసుణ్ణి అనుగ్రహించి అంతర్ధానమయ్యింది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పతిప్పులు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తూ ఉన్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. అతనిని లేపేందుకు దేవతలు ఓ కీటకాన్ని పంపుతారు. కానీ ఆ కీటకం కొరకటంతో దేవతలు ఊహించిన విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళిపోతుంది. దేవతలు అంతటా వెతికారు, కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికించిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుణ్ణి సులభంగా జయించాడు. దేవి శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతి కూడా జరపటం కనిపిస్తుంది. అందుకే హయగ్రీవ జయంతి రోజున ఆయనకు యాలకులతో మాల సమర్పిస్తే ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు వరిస్తాయి. వేదాలకు రక్షకుడైన హయగ్రీవుని పూజతో గొప్ప విద్యా అవకాశాలు చేకూరతాయి. ఈ రోజున గాయత్రి మంత్రాన్ని పఠిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే తెల్లని పువ్వులతో ఆయనను పూజిస్తే జ్ఞానం సంప్రాప్తిస్తుంది.
ఇక వీడియోలోకి వస్తే, ఈ భూప్రపంచంలోని ప్రతి వ్యక్తి సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటాడు. కుటుంబానికి అన్ని సౌకర్యాలు ఇవ్వాలని, ఎలాంటి కష్టాలు ఉండకూడదని కోరుకుంటారు. మనిషి సుఖ సంతోషాలతో ఉండాలంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. అయితే ఒక వ్యక్తి నిత్యం అదృష్టమును పొందలేడు. దాంతో డబ్బు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డబ్బు కోల్పోవటం అనేది కొన్నిసార్లు వాస్తు దోషాల వల్ల కూడా జరుగుతుంది. మీకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటే టెన్షన్ పడవలసిన పని లేదు. వాస్తుశాస్త్రంలోని కొన్ని నియమాలను అనుసరించటం ద్వారా ప్రతి పనిలో విజయం ఉంటుంది. ఈ నివారణలో నిమ్మకాయ ముఖ్యమైంది. శ్రావణ పౌర్ణమి రోజు మీ కష్టాలను దూరం చేసుకోవడానికి ఈ నిమ్మకాయ పరిహారం చేయబడింది. మన హిందువులు ఏ పని మొదలుపెట్టినా నిమ్మకాయని ఉపయోగిస్తారు. బైక్ కొన్నా, కారు కొన్నా, కొత్తగా ఇల్లు కట్టినా పూజల్లో నిమ్మకాయల వినియోగం తప్పనిసరిగా ఉంటుంది. నిమ్మకాయలు ప్రతికూల శక్తులను దూరంగా ఉంచుతాయని విశ్వసిస్తూ ఉంటారు. అందుకే వాటిని ఆయా సందర్భాల్లో విరివిరిగా వినియోగిస్తారు. నిమ్మకాయలో ప్రతికూల శక్తులు, చెడు కళ్ళ ప్రభావాన్ని తగ్గించే శక్తి ఉంటుందని అంటారు.
దేవాలయాలలో పూజలు చేసేటప్పుడు నిమ్మకాయలను ఉంచి వాటిని ఇంటికి తీసుకొస్తే నెగటివ్ పవర్ దూరమవుతుందని అంటూ ఉంటారు. గుడిలో అమ్మవార్లకు భక్తులు నిమ్మకాయ దండలు వేస్తారు. అమ్మవారికి 108 కాయల మాల చాలా ప్రీతి. దుర్గాదేవికి రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు పెట్టడం వల్ల అనేక అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మన జీవితాన్ని మార్చే శక్తి నిమ్మకాయలకు ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. రేపు శ్రావణ పౌర్ణమి రోజు పూజ చేసిన తర్వాత ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తీసుకోండి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తీసుకోవటం వల్ల మనకు పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది. అదే పచ్చి నిమ్మకాయతో పరిహారం చేస్తే ఫలితం రాదా అంటే వస్తుంది, కానీ బాగా పండిన నిమ్మకాయతో పరిహారం చేస్తేనే ఫలితం అనేది త్వరగా వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. పచ్చి నిమ్మకాయలో ఎక్కువగా శక్తులు ఉండవు. పసుపు రంగు నిమ్మకాయలను పరిహారానికి ఉపయోగిస్తే అది మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా నిమ్మకాయతో పరిహారం చేసినా కూడా పండిన నిమ్మకాయను తీసుకుని పరిహారం చేయండి. చెడు కలలతో, చెడు శక్తులతో ఇబ్బంది పడేవారు, జీవితంలో పైకి రాలేకపోతూ ఉన్నామని బాధపడేవారు శ్రావణ పౌర్ణమి రోజు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా మీ దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం మీ జీవితంలోనికి వస్తుంది. మరి నిమ్మకాయతో ఏం చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ పరిహారం శ్రావణ పౌర్ణమి రోజు ఉదయం నుండి మీరు పడుకునేలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ముందు ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. ఆ తర్వాత దానిని మీ చేతుల్లో పట్టుకుని మీ ఇంటిలో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులలో ఆ నిమ్మకాయలను పట్టుకుని తిరగండి. ఇలా నిమ్మకాయను పట్టుకుని తిరిగేటప్పుడు మా ఇంటిలో ఉన్న చెడు అంతా కూడా పోవాలి, మా ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా పోవాలని చెప్పుకోండి. మా ఇంటిపైన ఉన్న చెడు పోవాలి, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోవాలని చెప్పుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. మీ చేతిలో ఉన్న నిమ్మకాయను రెండు భాగాలుగా కట్ చేయండి. ఆ కట్ చేసిన నిమ్మకాయలను ఆ ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ను తీసుకోండి. అందులో కొంచెం గల్లులుప్పు, పసుపు, కుంకుమలు వేయండి. విడివిడిగా వేయాలి. అలా వేసిన తర్వాత ఆ కట్ చేసిన నిమ్మకాయ ముక్కలకు ఉప్పును బాగా అంటించండి. రెండు ముక్కలకు ఉప్పును బాగా అంటించి ఒక్క నిమ్మకాయ బద్దకు సగం పసుపు, సగం కుంకుమను అంటించాలి. వీడియోలో చూపించే విధంగా అంటిస్తే సరిపోతుంది. ఇలా నిమ్మకాయ ముక్కలను సిద్ధం చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని మీ బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ ఒక మూలన చీకటిగా ఉన్న ప్రదేశంలో పెట్టండి. ఎవరికీ కనపడకుండా పెట్టాలి. ఇలా నిమ్మకాయకు ఉప్పు, పసుపు, కుంకుమలు రాయటం వల్ల మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది.
ఇవి మీ ఇంటిలోని దరిద్రాన్ని లాగేసుకుంటూ ఉంటాయి. వాస్తు దోషాలను కూడా తొలగించేస్తుంది. వీటికి ఉన్న శక్తి గురించి వేరేగా చెప్పవలసిన అవసరం లేదు. నిమ్మకాయ, ఉప్పు చెడును లాగేసుకోవటంలో అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఈ నిమ్మకాయ ముక్కలు పెట్టిన ప్లేట్ను అలా వదిలివేయండి. ఇక మరుసటి రోజు తెల్లవారుజాము కాకముందే నిద్రలేచి ఆ ప్లేట్ను ఇంటి బయటకు తీసుకుని వచ్చేయండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలను మీ చేతిలో పట్టుకొని 4 రోడ్డులు కలిసే చోట విసిరివేయండి. మీరు ఎంత దూరం విసరగలిగితే అంత దూరం ఆ నిమ్మకాయ ముక్కలను విసిరివేయండి. ఈ పరిహారం చీకటితో చేయాలి. అంటే నిమ్మకాయ ముక్కలను రోడ్డు మీద పడేయటం చీకటితో చేయాలి. అలా పడేశాక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ముందుగా నిమ్మకాయ ముక్కలు పెట్టిన ప్లేట్ను కడగండి. ఆ తర్వాత మీరు మీ కాళ్ళు చేతులను కూడా కడుక్కోండి. స్నానం చేసే వీలు ఉంటే స్నానం చేసేయండి. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకొని చక్కగా పూజ చేసి ఇంటి నిండా ధూపం వేయండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరే ఐశ్వర్యాన్ని పొందుతారు. మీరు ఎప్పుడూ లేనంత మనశ్శాంతిని పొందుతారు. మీకు ఉన్న సమస్యల నుండి బయటపడినంత రిలీఫ్గా ఉంటుంది. శ్రావణ పౌర్ణమి రోజు ఇలా నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తే మీ దరిద్రమంతా కూడా పోతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు శ్రావణ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసి మీకు ఉన్న సమస్యలను తొలగించుకుని ఆనందంగా జీవించండి.
అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున లక్ష్మీదేవి ఫోటో వెనుక ఈ మూటను పెడితే చాలు, 30 నిమిషాలలో మీ జీవితం మారిపోతుంది. ఇంట్లో డబ్బుకు లోటు అనేది రాదు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, సకల సంపదలను కలగజేస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ఫోటో వెనుక ఏ మూటను పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా అందరి ఇళ్లల్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ధనానికి గుర్తుగా భావిస్తారు గనుక పూజ గదిలో ఏ దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఫోటోలలో కూడా రకరకాల ఫోటోలు ఉన్నాయి. అమ్మవారు నిల్చుని ఉన్న ఫోటో, కూర్చుని ఉన్న ఫోటో, ఎర్ర రంగు చీర కట్టుకుని ఉన్న ఫోటో, గ్రీన్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, పింక్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, ఎల్లో కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, ఇలా రకరకాల ఫోటోలు ఉన్నాయి. కొంతమంది లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. అలా లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అని ఏ శాస్త్రంలోనూ కూడా చెప్పలేదు. అది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి అమ్మవారు నిలబడి ఉన్న ఫోటో అయినా కూర్చుని ఉన్న ఫోటో అయినా ఏదైనా సరే పూజగదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పూజగదిలో ఖచ్చితంగా పెట్టాలి. ఈ విషయం ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ కూడా తప్పక లక్ష్మీదేవి ఫోటోను పూజగదిలో పెట్టుకుంటూ ఉంటారు.
అంటే విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో కానీ లేదా గణపతితో లక్ష్మీదేవి ఉన్న ఫోటో కూడా పెడుతూ ఉంటారు. ఇలా ఏ రకమైన లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో ఉన్నా సరే శ్రావణ పౌర్ణమి రోజు ఆ ఫోటో వెనుక ఒక మూటను పెడితే 30 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత చిట్టి పసుపు కొమ్ములు అని ఉంటాయి. అవి ఒక 7 పసుపు కొమ్ములు వస్త్రంలో వెయ్యండి. తర్వాత 7 లక్ష్మీ గవ్వలు వెయ్యండి. చివరిగా ఒక 10 రూపాయల కాయిన్ని వేయండి. చిట్టి పసుపు కొమ్ములంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే లక్ష్మీ గవ్వల్లో లక్ష్మీదేవి కొలువుతీరి ఉంటుంది కనుక చిట్టి పసుపు కొమ్ములను, గవ్వలను అలాగే 10 రూపాయల కాయిన్ని వస్త్రంలో వేసి మూట కట్టండి. తర్వాత ఆ మూటను ఒక్కసారి మీ ఇల్లంతా తిప్పండి. ఆ తర్వాత ఈ మూటకు ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఆ మూటను చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి, అమ్మా తల్లి, ఈ రోజుతో మా కష్టాలన్నీ కూడా పోవాలి, జగన్మాత ఆర్థిక సమస్యలన్నీ పోవాలి, మా జీవితం మారిపోవాలి తల్లి జగజ్జనని అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం వెనుక పెట్టి వదిలివేయండి. ఆ మూటను అక్కడ పెట్టిన విషయాన్ని మర్చిపోండి. ఇలా పరిహారం చేసిన 30 నిమిషాల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక నెమ్మది నెమ్మదిగా అమ్మవారే మీ ఇంట్లో నివాసం ఉండి మీ సమస్యలను తీరుస్తుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా అమ్మవారే చూసుకుంటూ ఉంటారు. ఫోటో వెనకాల పెట్టిన మూటను సంవత్సరం వరకు అలా వదిలివేయవచ్చు. సంవత్సరం తర్వాత ఆ మూటను తీసేసి దానిలోని గవ్వలను, పసుపు కొమ్ములను, 10 రూపాయల బిళ్లను ప్రవహించే నీటిలో పడవేసి మళ్ళీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు అనేది రాదు. కనుక తప్పక అందరూ కూడా శ్రావణ పౌర్ణమి రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. శ్రావణ పౌర్ణమి రోజే రాఖీ పండుగను కూడా జరుపుకుంటూ ఉంటారు. రాఖీ అంటే రక్షాబంధనం, అన్నా చెల్లెళ్ళ ప్రేమ బంధం. శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ పండుగ సోదర ప్రేమకు సంకేతం. ఈరోజు అక్క లేదా చెల్లెలు సోదరుని చేతికి రాఖీ కట్టి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది. తమ సుఖాన్ని, సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదమ్ములకు ఆత్మీయత బలపడుతుంది. ఆమెను జీవితాంతం రక్షించడానికి, కంటికి రెప్పలా కాపాడుకోవడానికి సిద్ధంగా ఉంటారు. సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ rakhi pournami. శ్రావణ పౌర్ణమినే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. యజ్ఞోపవీతం ధరించే వారంతా ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తూ ఉంటారు. యజ్ఞోపవీతము అనే పదము యజ్ఞము, ఉపవీతము అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. యజ్ఞము అంటే యాగము, ఉపవీతము అంటే దారము అనే అర్థాలు ఉన్నాయి. యజ్ఞోపవీతము అంటే యాగ కర్మ చేత పునీతమైన దారము అని అర్థం. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవీతాన్నే జంధ్యమని, బ్రహ్మసూత్రమని కూడా పిలుస్తూ ఉంటారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.